Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 28, 31 వచనాలు. నీవు ఏ హానియు చేసుకొనవద్దు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు ఏ హానియు చేసుకొనవద్దు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. ఇక్కడ అపోస్తులైన పౌలు చెరసాల నాయకునితో ఈ మాటలు సెలవిచ్చాడు అనమాట. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. సో ఇక్కడ జరిగిన పరిస్థితులు ఏంటంటే, మనం అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో చదివినట్లయితే ఇక్కడ పుతోను అను దయ్యం పట్టినదే సోదె చొప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. సో ఆమె ఈ విధంగా అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యంతో చెప్పాను. వెంటనే అది ఆమెను వదిలిపోయాను. ఆమె యజమానులు తమ లాభ సాధనం పోయినని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. సో మనం ఇక్కడ జరిగిన సందర్భాలు మనం చదివినట్లయితే, సో అనేక దెబ్బలు తిన్నారు వాళ్ళు. సో బొండ వేసి బిగించిన పరిస్థితులు, అంతేకాదు ఆ చెరసాల నాయకుడు కూడా వారి అంటే అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసివేశాడు. సో ఇలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా మేలు చేసి కీడును అనుభవించినట్లుగా మనం వాక్యాన్ని బట్టి గ్రహించగలం. సో ఆ చిన్నదాన్ని బాగు చేసిన తర్వాత వాళ్ళ యజమానులంతా వాళ్ళ లాభ సాధన పోయిందని అపోస్తలుడైన పౌలును శీలను ఇద్దరిని కలిసి సో వాళ్ళు బొండ వేసి బిగించేంత పరిస్థితులకి తీసుకొని వచ్చారన్నమాట. అంటే గ్రామపు చావడిలో వాళ్ళని ఈడ్చుకొని వెళ్తూ వచ్చారు. న్యాయాధిపతుల వారి వస్త్రములను లాగివేసి సో వాళ్ళని ఏ విధంగా చేస్తూ వచ్చారో కూడా మనం వాక్యంలో చదవగలం. సో ఇలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా వాళ్ళు క్రీస్తును ప్రకటిస్తున్నప్పుడు ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చినప్పటికీ అపోస్తలుడైన పౌలు శీలలు ఇద్దరు కూడా ఎక్కడ భయపడలేదు. కానీ ఇంకా వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో సహితము చెరసాల్లో అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొని పోయెను కదా. ఒకప్పుడేమో పౌలు శీలల్ని సో వాళ్ళు ఆ గ్రామపు పెద్దలు న్యాయాధిపతుల వారికి అప్పగిస్తూ వచ్చినప్పుడు చెరసాలలోనికి త్రోసివేస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు దేవుడే వారి విషయంలో జోక్యం చేసుకుంటూ వచ్చాడు పౌలు శీల విషయంలో. సో వాళ్ళు దేవుని ప్రార్థిస్తూ వచ్చారు. దేవుని కీర్తిస్తూ ఉన్న సమయంలో అక్కడ భూకంపం కలిగిన పరిస్థితులు మనం చదువుతూ వచ్చాం. ఆ పరిస్థితుల్లో చెరసాల తలుపులన్నీ కూడా తెరిచి ఉండేసరికి ఖైదీలు పారిపోయినారేమో అనుకొని కత్తి దూసి తను తాను చంపుకొని పోయాడు అనమాట చెరసాల నాయకుడు. సో అలాంటి పరిస్థితుల్లో అపోస్తలుడైన పౌలు బిగ్గరగా తనకు చెప్తూ వచ్చాడు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. దేవుడు ఎవరో అతడు గ్రహించేంత స్థితికి దేవుడు పౌలు శీలను బట్టి చెరసాల నాయకునికి సో దేవుడు ఎట్టివాడో కనపరుచుకుంటూ వచ్చాడు అనమాట. అప్పుడు వెంటనే వారు పౌలు దగ్గరకు వచ్చి అక్కడేమో చెరసాల త్రోసివేస్తూ వచ్చాడు. సో దేవుడు జరిగించిన ఆ కార్యములను చూసిన చెరసాల నాయకుడు అపోస్తలుడైన పౌలు దగ్గరికి ఎలా వచ్చాడంటే, అతడు దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచమని చెప్తూ వచ్చారనమాట. అంటే దేవుడు ఎలాంటి వాడో ఎలాంటి కఠినులనైనా ఆయన మార్చగలడు కదా. మనం చాలాసార్లు క్రీస్తుకు విరోధంగా రకరకాల పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి మనకి వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. చాలాసార్లు మనం క్రైస్తవులమైనప్పటికీ, క్రీస్తు వాక్యం ఎరిగి ఉన్నప్పటికీ, చాలాసార్లు మనకున్న పరిస్థితులను బట్టి, మన కుటుంబాల్లో ఏర్పడిన ఆ యొక్క అనానుకూల ప్రతికూల సమస్యలను బట్టి, ఈ బ్రతుకు ఎందుకు, ఇంకెంతకాలం ఇలాంటి బ్రతుకు నేను బ్రతకాలి, సో చనిపోతే బాగుంటుంది కదా అని రకరకాల చావు విషయమై మనం ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఉదయకాలం చెరసాల నాయకుని వలె నీవు కూడా అలాంటి ఆలోచనలతో నీకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి ఆలోచిస్తున్నావేమో. దేవుడు ఉదయకాలం నీ యొద్దకే దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకొని వచ్చాడు. సో దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచు. సో నువ్వు ఏ విధంగా ఉండాలో కూడా నీకు దారిని ఆయన చూపించగలడు. ఆయన గొప్పవాడు. చెరసాల నాయకుని మార్చినటువంటి దేవుడు మన జీవితంలో కూడా మనకి చక్కని ఆలోచన, అవగాహన ఇచ్చి దేవుడు నడిపిస్తాడు. మన దేవుడు ఎవరు అంటే ఆయన ఆలోచన చెప్పే విషయంలో, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడైనటువంటి దేవుడు. ఇలాంటి శక్తి సంపన్నుడైన దేవుణ్ణి మనం కలిగినప్పటికీ చాలాసార్లు ప్రతికూలంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం. అందుకే ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఏ హానియు చేసుకొనవద్దని. అపోస్తల కార్యాలు 27వ అధ్యాయం 22వ వచనం చదివితే, ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకోండి మిమ్మును వేడుకొంచున్నాను, ఓడకే గాని మీలో ఎవని ప్రాణంనకును హాని కలగదు. చూడండి, ఎంత విశ్వాసంతో అక్కడ ఓడలో ఉన్న వారందరికీ కూడా అపోస్తలుడైన పౌలే ఇక్కడ మరల వారికి అభయాన్ని అనుగ్రహిస్తున్నాడు అనమాట. ధైర్యం తెచ్చుకోండి, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకోండి అని మిమ్మను వేడుకొనుచున్నాను. సో నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి పౌలా భయపడుకుము. చూసారా, దేవుడు మనతో నిలిచి మనతో మాట్లాడే దేవుడు, మనకు అభయాన్ని ఇచ్చే దేవుడు. సో ఉదయకాలం నీవు ఎవని వాడవో, ఎవనిని సేవించుచున్నావో, సో ఆ దేవుని మనం ఎరిగి ఉంటే మనకి ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని అనానుకూల సమస్యలు మనల్ని వెంటాడుతున్నా, ఒకవేళ అది అనారోగ్యమై ఉండొచ్చు, ఒకవేళ అది కష్టమై ఉండొచ్చు, ఒకవేళ ఆర్థిక ఇబ్బందులై ఉండొచ్చు, ఒకవేళ చెప్పుకోలేని సమస్య ఉండొచ్చు, లోపల సతమతమవుతూ దిగులు పడుతూ రాత్రి నిద్రపోక ఒంటిగానున్న పిచ్చుక వలె ఆలోచిస్తూ సో నువ్వు రకరకాల భయభీతులతో ఉన్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకోండి, ఓడకే కానీ నీ ప్రాణంనకు హాని కలగదు అని. సో దేవుడు మనతో మాట్లాడే దేవుడు ఆయన. మనం ఎవరి వారం, ఎవరిని సేవిస్తున్నాం, ఎలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. సో ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ తాత్కాలికమైన మానవ సంబంధమైన పరిస్థితులను బట్టి చాలాసార్లు సో ఈ విలువైన ప్రాణాన్ని సో మనము తుదముట్టించాలని అనుకుంటాం కదా. సో మనం చనిపోతేనే బాగుంటుంది, చనిపోతే ఇంక పరిస్థితులకి అంతమవుతుంది. దేవుడు అందుకు కాదు మనల్ని ఈ భూమి మీద జన్మింపచేసింది. సో దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చాలి. సో ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చే వరంగా ఉండాలి. ఈ కష్ట సమయంలో, ఈ ఇబ్బందికరమైన సమస్యల్లో ఒక చక్కని ఆలోచన, అవగాహన ఇచ్చి దేవుడు మనల్ని నడిపిస్తాడు. సో యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం చదివితే, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. సో నువ్వు కలవరపడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి మనం కొనసాగుతూ వచ్చినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో కూడా మనకి చక్కని గైడెన్స్ ఇవ్వగలరు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు భయపడవద్దు. చెరసాల నాయకునికి దేవుడు ఎవరో సో దేవుడు కనపరుచుకుంటూ వచ్చాడు, ఆయన ప్రత్యక్షపరుచుకుంటూ వచ్చాడు. సో పౌలు శీలల విషయంలో వాళ్ళంతా మేలు చేసి వాళ్ళు కీడు అనుభవిస్తూ వచ్చారు. అయినా ఆ విషయంలో వాళ్ళు బాధపడలే. చెరసాల్లో వాళ్ళు మధ్యరాత్రి వేళ దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. సో చెరసాల బంధకాలు ఊడిపడినట్లుగా, తలుపులు తెరుచుకున్నట్లుగా దేవుడు అంతటి గొప్ప కార్యాన్ని జరిగించారు. సో ఉదయకాలం మనం సేవిస్తున్న దేవుడు, సో ఆనాడు అపోస్తలుడైన పౌలు శీలలు ఎలాంటి దేవుణ్ణి సేవించారో అదే దేవుణ్ణి మనం కూడా కలిగి ఉన్నాం. సో మన ద్వారా కూడా మనం కూడా వారిలాగా దేవుని యందు విశ్వాసం ఉంచుతూ వచ్చినప్పుడు దేవుడు మన ద్వారా కూడా ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించగలడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. అందుకే ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకోండి, నేను ఎవరిని వాడనో, ఎవరిని సేవిస్తున్నానో అని అపోస్తలుడైన పౌలు సెలవిచ్చిన రీతిగా ఉదయకాలం మనం కూడా ధైర్యం తెచ్చుకొని మనం సేవిస్తున్న దేవుడు ఎవరో ఆయన గొప్పతనాన్ని ఎరిగి పరిస్థితులన్నింటిలో కూడా సో దేవుని మనం గురిగా ఉంచుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు ఏ హానియు చేసుకొనవద్దు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుమని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.